ఫ్రెండ్స్, మనకి ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు స్ట్రైకులు చేస్తాం, ధర్నాలు చేస్తాం, క్యాండిల్ ర్యాలీస్, రాస్తా రోకాలు చేస్తాం. ఎందుకంటే అటువంటి సమస్య మళ్ళా పునరావృతం కాకుండా చేయమని చెప్పి వాళ్ళకి సంఘీభావం తెలియజేయటానికి. కానీ కోతులు ఎక్కడన్నా ధర్నా చేయటం మీరు చూసారా? నేను చూశాను. కారణం ఏంటంటే చార్లెస్ డార్విన్ గారు మనిషి కోతి నుంచి పుట్టాడు అని చెప్పి ఒక ప్రయోగం చేసి కొంతకాలం పాటు దాన్ని నిరూపిద్దామని ప్రయత్నం చేశారు. అది తప్పో రైట్ అనేది పక్కన పెడితే చాలా కాలం నుంచి మనిషి కోతి నుంచి పుట్టాడు అన్న ఒక మాట కూడా ఉంది. అవి విన్న కోతులు కొంతకాలం చాలా సంతోషించి మనిషి అంతటి మాతో పోలుస్తున్నారని. కానీ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాటితో మనుషులు పోల్చడం ఇష్టం లేదంట. అందుకోసమని మనిషి కోతి నుంచి పుట్టాడు అన్న మాటని ఇక నుంచి వాడకూడదు అని చెప్పి వాటి డిమాండ్. ఆ డిమాండ్ వెనక కారణాలు ఏంటంటే, మనిషి ఒకప్పుడు చాలా ఉన్నతమైన స్థితిలో ఉండేవాడు. కొన్ని సంవత్సరాల నుంచి చాలా మంది వ్యక్తులు మానవ జాతిని నాశనం చేసేశారు. ఎలాగంటే పసిపిల్లల నుంచి వృద్ధాప్యంలో ఉన్న స్త్రీల మీద అత్యాచారాలు, హత్యాచారాలు, వివాహ వ్యవస్థ అన్న దాన్ని నాశనం చేసేసి అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రియుడితో కలిపో ప్రియురాలతో కలిపో భర్తనో భార్యనో చంపి అవతల పాడేస్తున్నారు. ఆఖరికి మనకు పుట్టుకనిచ్చిన తల్లిదండ్రులు కూడా వృద్ధాప్యంలో చూడకుండా నడి రోడ్డు మీద వదిలేసి అవసరమైతే వాళ్ళని కూడా చంపేస్తున్నారు. మరి మా కోతి జాతిలో కానీ ఏ జంతు జాతిలో కానీ ఇటువంటి నీచమైన సంఘటనలు జరగటం అనేది మీరు ఎప్పుడైనా చూసారా? మరి అటువంటప్పుడు మాతో మీరు పోల్చుకోవటానికి ఎక్కడ సరిపోతారు అని చెప్పి జనాలందరినీ ఆపేసి అవి ధర్నా చేస్తూ ఉన్నాయి. My dear friends, నేను వాటి దగ్గరికి వెళ్ళి వాటికి సంఘీభావం తెలియజేసి మేము మారి మేము మనుషులుగా నిరూపించుకుంటాం, మా మానవ జాతిని అభివృద్ధి చేస్తామని చెప్దామని అనుకుంటున్నాను. మీలో ఎవరన్నా అయితే వస్తే కనుక హ్యాపీగా రండి. Thank you.